Hello friends, welcome back to our channel. Indira Gandhi నాణెం, వైష్ణోదేవి నాణెం విలువ ఐదు లక్షలంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. నిజంగా ఆ నాణాల విలువ అంతలా ఉందా? మనం వివరంగా తెలుసుకుందాం. ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఓ ప్రైవేట్ న్యూమిస్మాటిక్ వేలంలో ఒక ప్రత్యేకమైన ఐదు రూపాయల నాణెం, ఇందిరాగాంధీ చిత్రమున్న నాణెం ఒక ప్రముఖ కలెక్షనర్ చేత ఐదు లక్షలు కొనుగోలు చేయబడినట్టు సమాచారం. అదేవిధంగా వైష్ణోదేవి ఆలయ చిత్రమున్న మరో ప్రత్యేక నాణెం కూడా అంతే ధరకు వేలంలో అమ్ముడైంది. ఈ రెండు నాణాలు సాధారణంగా రిజర్వ్ బ్యాంక్ నుంచి రిలీజ్ అయినప్పటికీ వీటి ప్రత్యేకత ఏంటంటే ఇవి చాలా తక్కువ పరిమితిలో మాత్రమే విడుదలయ్యాయి. దాంతోపాటు ఈ నాణాల స్థితి అత్యంత శుభ్రమైన మింట్ కండిషన్లో ఉండటం వల్ల వీటి విలువ వేలంలో పెరిగింది. ఇందిరాగాంధీ నాణెం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయింది. ఇది ఆమె స్మారక నాణెంగా విడుదలైంది. ఈ నాణెం ముందు భాగంలో ఇందిరాగాంధీ ముఖ చిత్రం ఉంటుంది. దాని చుట్టూ ఇందిరాగాంధీ అని ఇంగ్లీష్ మరియు హిందీలో రాసి ఉంటుంది. ఈ నాణెం వెనుక వైపున భారతదేశం జాతీయ చిహ్నం సింహస్తంభం ఉంటుంది. ఇది ఐదు రూపాయల నాణెంగా విడుదలైంది. సాధారణంగా ఈ నాణెం యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. కానీ ఒక స్పెషల్ ఎడిషన్ మింట్ కండిషన్లో ఉండటం, రేర్ వెర్షన్ కావడం వల్ల వేలంలో ఇది రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలకు చేరింది. కూడా రెండు వేల రెండులో జమ్మూ కాశ్మీర్ స్టేట్ గవర్నమెంట్ సహకారంతో విడుదలైంది. ఇందులో వైష్ణోదేవి ఆలయ చిత్రణ చాలా ఖచ్చితంగా చెక్కబడి ఉంటుంది. ఈ నాణెం వెనుక భాగంలో వైష్ణోదేవి ష్రైన్ బోర్డ్ అనే మాటలు కనిపిస్తాయి. ఇది కూడా ఒక రేర్ కాయిన్గా పరిగణించబడుతోంది. కొంతమంది కలెక్షనర్లు భక్తి శ్రద్ధతో కూడిన ఈ నాణాన్ని కలెక్ట్ చేయాలని కోరుకుంటుంటారు. దాంతోపాటు ఇది ఎక్సలెంట్ కండిషన్లో ఉన్న కారణంగా వేలంలో ఇది రెండు రెండున్నర లక్షలకు అమ్ముడైంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అన్ని నాణాలు అలా వేలల్లో వేలాది రూపాయలు దక్కుతాయనే గ్యారంటీ ఉండదు. ఒక నాణెం విలువ దాని అరుదైనతనం, మింట్ కండిషన్, చరిత్రాత్మక ప్రాముఖ్యత, న్యూమిస్మాటిక్ మార్కెట్ డిమాండ్ వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. మీ దగ్గర కూడా ఇలాంటి పాత నాణాలు ఉంటే వాటి ఫోటోలు తీసి ప్రామాణిక న్యూమిస్మాటిక్ వెబ్సైట్లలో లేదా ప్రైవేట్ ఆక్షన్ హౌసుల్లో సంప్రదించి వాటి అసలు విలువ తెలుసుకోవచ్చు. చాలామంది తమ పాత నాణాలను తిరగేస్తూ ఉన్నారు. కొందరు ఫేక్ కాయిన్స్ను కూడా తయారు చేసి మార్కెట్లో పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఎవరి దగ్గరైనా పాత నాణెం ఉంటే ముందుగా నాణెం నిజమైనదా కాదా, దాని స్టాండర్డ్ వివరాలు పరిశీలించాలి. అప్పుడే నిజమైన కలెక్టర్ వద్దకు వెళ్ళి తీసుకువెళ్ళి అసలు విలువను అసలు విలువను అంచనా వేయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.